పుత్తూరు పట్టణంలో జరిగిన రోడ్ షోలో శుక్రవారం సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తన చెల్లి రోజాను గెలిపించాలని కోరారు. అప్పుడప్పుడు రోజా మాట కటువుగా ఉంటుందని, మనసు మాత్రం వెన్న అన్నారు. ఎన్నికలలో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రెడ్డప్ప పాల్గొన్నారు.
అటు నమస్కారం. నా చెల్లి రోజమ్మ మీ పక్కనే ఉంది. మంచి మనసున్నామదా, మంచి చేస్తుందన్న సంపూర్ణ నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. అప్పుడప్పుడు కొంచెం మాట కటువుగానే మనసు మాత్రం వెన్నే. నా చెల్లిని ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ రెండు చేతులు జోడించి పేరు పేరున మీ బిడ్డ ప్రాధేయపడతా ఉన్నాడు.